నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ప్రభుత్వ మెడికల్ కళాశాలలో సరైన మౌలిక వసతులు లేవని ప్రిన్సిపాల్ను అడిగినందుకు ప్రిన్సిపాల్ లక్ష్మణరావు తమను అసభ్య పదజాలంతో దూషిస్తున్నాడని ఆరోపిస్తూ మెడికల్ కళాశాల ఎదుట మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ నిరసన చేపట్టారు. కొత్తగూడెం మెడికల్ కాలేజీలో సరైన వసతులు కల్పించాలని, భద్రాద్రి జిల్లాకు తలమానికంగా ఉండాల్సిన ప్రభుత్వ మెడికల్ కళాశాలలో నెలకొన్న పరిస్థితులపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ మెడిసిన్ విద్యార్థులు ఆందోళనకు దిగారు. తమను ప్రిన్సిపాల్ దుర్భాషలాడుతున్నారని, ప్యూన్లను మేడం అంటూ పిలవాలని రూల్స్ పెట్టారని, అటెండర్లు కూడా తమపై పెత్తనం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. క్యాంటీన్లో అన్నం బాగోలేదని బయట భోజనం తిననివ్వకుండా అడ్డుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
చలో మాట్లాడు తమ్ముడు, ఆగండి మేడం, ఒక్కళ్ళే మాట్లాడండి, ఒక్కళ్ళే, ఎవరైనా ఒకళ్ళే. 10 మంది 10 మంది 10 10 మాటలు మాట్లాడద్దు. నేను ఏమంటానంటే, మీరు ఇవాళ ప్రొటెస్ట్ చేస్తున్నాం అని చెప్పి మీరు ఏమైనా పర్మిషన్ తీసుకున్నారా, లేకపోతే తెలిపారా? ఒకటి లేదు, క్లియర్ ఇన్ఫర్మేషన్ లేదు కదా. ఉందా వాళ్ళకేమైనా? అధికారులు కదా, ఉందా పేరు ఇన్ఫర్మేషన్ ఉందా?
సార్, ये तो कॉलेज में
కాదు సార్, ఇప్పుడు మీరు ఏమైనా చెప్పారా? ఫలానా రోజున మేము నిరసన తెలియజేస్తామని చెప్పారా సార్? ఇన్ఫర్మేషన్ మీరు
గ్రౌండ్ లేదు. ఏమైనా స్పోర్ట్స్ కిట్ ఏమైనా కావాలంటే ఫండ్స్ లేవు, ఏం లేవు అని అంటారు. ల్యాబ్స్ లేవు, ఏం లేవు.
హాస్టల్లో తినడానికి అసలు ప్లేస్ లేక భూమి మీద, గడ్డి మీద, లేకపోతే
అలాగే అయిపోయింది. కాలేజ్ కాలేజ్ కన్స్ట్రక్షన్ అండి. కాలేజ్ హాస్టల్ అవన్నీ కన్స్ట్రక్షన్ అవ్వాలి. ఫండ్స్ ఎక్కడ పోయినాయి సార్? అన్ని కాలేజ్.
आप क्या होना ఒకటి లేదు, పేరు ఇన్ఫర్మేషన్ లేదు కదా, ఉందా వాళ్ళకైనా అధికారులు కదా ఉందా పేరు ఇన్ఫర్మేషన్ ఉందా?
सर ये तो कॉलेज में है ना सर?
కాదు సార్, ఇప్పుడు మీరేమైనా చెప్పారా ఫలానా రోజున మేము నిరసన తెలియజేస్తామని చెప్పారా సార్? కాలేజ్ వాళ్ళకి మరి ఇన్ఫర్మేషన్ మీరు కాలేజ్ వాళ్ళకే చెప్పలేదా? ఇంకా వాళ్ళకి వీళ్ళకి
ఈరోజు ఇచ్చాము. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కి ఒక లెటర్ ఇచ్చాము.
ఒక్కళ్ళే మాట్లాడి చెప్పాను నేను. అదే దయచేసి మీరు ఒక్కళ్ళే మాట్లాడితే బాగుంటుంది.
ఈ రోజు ప్రతి ఒక్క సార్కి ప్రిన్సిపల్ సార్కి అందరికీ లెటర్ రాసి ఇచ్చాము. అన్ని డిపార్ట్మెంట్ లెటర్ ఇచ్చాము ఈరోజు.
ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు సార్ని మాట్లాడదాం, మన ప్రిన్సిపల్ గారితో మాట్లాడదాం, మీరు చర్చించండి సార్తో. చర్చించిన తర్వాత మీకు ఏ సమయం కల్లా ఒక స్టిపులేట్ టైం పెట్టి ఆ సమయం కల్లా ఆ అధికారిని మీతో చర్చలు రమ్మని మీరు చెప్పండి, డిమాండ్ చేయండి.
ఇప్పుడు మాది ఏంటంటే ఆల్రెడీ చాలా సార్లు మాట్లాడిన ప్రిన్సిపల్
అవును సార్, ఇప్పటికిప్పుడు రారు కదా సార్. ఇప్పుడు సాధ్యమే పనేనా? మీరు ఇప్పుడు మీరేమన్నా ఒక చిన్న మాట బా, చిన్న మాట, మనం ఏదన్నా ఒకటి ప్రపోజ్ చేసి ముందు చెప్పాలా?
అట్లీస్ట్ వాళ్ళకి తెలియాలి కదా ఈరోజు జరుగుతుంది, ఇట్లా ప్రాబ్లం ఉంది అనేసి.
వాళ్ళకి ఉంటది కదా సమాచారం. మాకు సమాచారం లేదు, కాలేజీలో ఎగ్జామ్ నడుస్తుంది, మళ్ళీ పైపెచ్చి మీరు వచ్చి
సార్, మేము కాలేజ్ డిస్టర్బ్ చేయము. కాలేజ్ మేము డిస్టర్బ్ చేయము. వాళ్ళని సపోర్ట్ చేస్తాము. మేము అందుకే ఏం గోల కూడా చేయలేదు. కానిస్టేబుల్స్ ఉన్నారు కదా, ఏం గోల చేయలేదు.
एक आवाज नहीं निकाले।
ఎగ్జామ్ జరుగుతుందని చెప్పేసి మేము కూడా డిస్టర్బ్ చేయలేదు.
తెలుగు మాట్లాడండి, తెలుగే వెళ్ళు, తెలుగే వెళ్ళు
Any solution, ma'am. We don't provide. We have given multiple.
కాదబ్బా.
మేము మెడికల్ కాలేజ్ చదువుతున్నాం, సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ మేమందరము. మాకు మిగిలిన దీంతో పాటు మిగిలిన 8 మెడికల్ కాలేజ్ వచ్చాయండి తెలంగాణలో సేమ్ అదే టైంలో ఒకేసారి. మిగిలిన అన్నిటి కన్స్ట్రక్షన్ చాలా ఫాస్ట్గా అయిపోయిందండి, అన్ని డెవలప్ అయిపోయాయి. ఇప్పుడు మాకు చూసారా ఇక్కడ ఇలాగే ఉండిపోయింది. మా దగ్గర విత్ ప్రూఫ్స్ ఉన్నాయండి. మిగిలిన అన్ని మెడికల్ కాలేజెస్ సంగారెడ్డి కానీ, మైబాద్ కానీ, మంచిర్యాల కానీ, మిగిలిన అన్ని కాలేజెస్ కూడా ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ ఆఫ్ హాస్పిటల్స్ కానీ, హాస్టల్స్ కానీ, కాలేజెస్ కానీ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. ఆల్మోస్ట్ అన్నీ మంచిగా ఉన్నాయి. ఇది మాత్రం ఎందుకు ఇలా అయిపోయిందో తెలియదండి. ఫండ్స్ మాత్రం అడిగితే మాత్రం ఫండ్స్ రాలేదని చెప్తున్నారు. ఫండ్స్ రాకుండా ఎలా ఉంటాయండి? అన్నిటికీ సమానంగా వచ్చినప్పుడు, అన్ని 8 జరుగుతున్నప్పుడు ఇది ఒక్కటి మాత్రం ఎందుకు ఇలా ఆగిపోయిందో మాకు అర్థం కావట్లేదండి. మీరే దాన్ని చూసి చెప్పాలి. అండ్ ఈ విషయాన్ని నేను రైజ్ చేసినందుకు మీ అటెండెన్స్ చూస్తాము, మీరు ఎలా వెళ్తారో చూస్తామని చెప్పేసి వార్నింగ్స్ లాగా చేస్తున్నారు. ఇప్పుడు దీన్ని బట్టి మా పేర్లు బయటకు తీస్తే మమ్మల్ని తర్వాత మమ్మల్ని ఫ్యూచర్ కూడా వెళ్ళనిచ్చేలా లేరు చూస్తుంటే. అండ్ మాకు ఇప్పుడు సెకండ్ ఇయర్ కూడా ప్రాపర్గా ల్యాబ్స్ కూడా లేవండి, జరగట్లేదు సరిగ్గా. ఇంతవరకు మామూలుగా మిగిలిన అన్ని కాలేజీలలో ల్యాబ్స్ ప్రాపర్గా ఉన్నాయి, ల్యాబ్స్ కూడా సరిగ్గా లేవు. ఇక్కడ స్టాఫ్ సరిగ్గా లేరు. అండ్ ఇంకా మెస్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఎన్నిసార్లు చెప్పినా కానీ ప్రిన్సిపల్ సార్ అసలు వాటిని తీసుకోవట్లేదు. అండ్ దానికి సరిగ్గా సమాధానం చెప్పడానికి పోగా సర్కాస్టిక్ గా మాటలు మాట్లాడతారు, అంటే వెటకారంగా తిడతారు, మాట్లాడతారు. అలాంటి మాటలు వింటే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవడానికి కాక ఇంకొంచెం కోపం ఎక్కువ అవుతుందండి. అది అసలు ఆయన మాట్లాడే విధానమే సరిగ్గా ఉండదు. అమ్మాయిలతో కానీ ఏ విషయాలైనా సరే ఆయన అలాగే మాట్లాడతారు.
అండ్ మనకి అసలు ఆయన్ని ఫస్ట్ కలవడానికి కూడా ట్రై చేయనీయరండి. మనం ఆయన కావాలంటే ఇద్దరు తొత్తులు ఉంటారు, చెంచాగాళ్ళు ఉంటారండి, వాళ్ళే అడ్డుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ చెంచాగాలతో వస్తుందండి సగం గోలంతా. వాళ్ళందరినీ సార్ అని పిలవాలి, అదని పిలవాలి అని చెప్తారండి. అండ్ మినిమం ఈ సమ్మర్లో బేసిక్ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేయలేకపోతున్నారు. ఇదేం డెవలప్మెంట్ నాకు అర్థం కావట్లేదండి. మరి డెవలప్ చేయలేనప్పుడు అది కట్టకుండా ఉండాల్సింది. మేము ఎలా ఉండేవాళ్ళం అది వేరే పరిస్థితి. ఇప్పుడు అనవసరంగా వచ్చి స్టార్ట్ చేసేసి ఇప్పుడు సెకండ్ ఇయర్లో ఉన్నాము, మేము కంటిన్యూ చేయలేము, ఇప్పుడు ఇలా ఉంది. అన్నిటిగా డాక్టర్ గారు బయటకు వెళ్తే మా ఫ్యూచర్ ఎలా ఉండిద్దండి? మిగిలిన మేము ప్రూఫ్స్ కూడా చూపిస్తున్నామండి మీ అన్నిటికీ. హైదరాబాద్ కానీ సంగారెడ్డి కానీ హాస్పిటల్తో సహా అన్నీ అయిపోయాయి. ఇప్పుడు ఇది 1 ఇయర్గా ఇలాగే ఆగిపోయిందండి. 1 ఇయర్గా ఫండ్స్ అసలు వస్తలేవంటే మాకేం సంబంధం అంటున్నాడు ఆ మనిషి, మాకేం సంబంధం అంటున్నాడు. అడిగితే ఫండ్స్ రావట్లేదు అంటున్నారు. ఇది నాకు అర్థం కావట్లేదండి. మీరే చెప్పాలి ఇప్పుడు దీనికి ఎవరు దీని సొల్యూషన్ అయితే మీరే చెప్పాలండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.